ఏది సత్కర్మ అంటే సత్కర్మాచరణం అంటే అంటే ఏదైతే నువ్వు నీ కోసము నా కోసము నేను చేసుకుంటాను అంటే దాన్ని ఏమంటారు? పర్సనల్ వర్క్ అంటారు. అలా కాకుండా ఇంపర్సనల్ వర్క్ అంటే మన కోసం మనం అనేటువంటిదే కాకుండా అందరికీ సంబంధించినటువంటి మంచి పనిని, అందరికీ కూడా మంచి కలిగించేటువంటిది, అది సత్కర్మాచరణ. భక్తి మార్గం అంటే అర్థం ఏంటి? నాకు ఎవరితోనూ సంబంధం లేదు భగవంతుడు తప్ప అనుకుని కళ్ళు మూసు కూర్చోవడం కాదు. ఎవరితోనూ సంబంధం లేదు అనుకున్నటువంటి వాడు భగవంతుడు వీడిని వీడిని ఎందుకు చేస్తాడు? అందుకని సత్కర్మాచరణం అనేటువంటి చే సత్కర్మాచరణం చేసేప్పుడు పక్కన ఏం చెప్పారు మనకి? ఇందు తారతమ్య పరిశీలన పరిశీలనం. తారతమ్యం అంటే ఏమిటంటే ఎవరికి సేవ చేస్తావు అంటే ఎవరైతే మనకు బాగా ఇష్టం అనిపిస్తుందో వాళ్ళు మాత్రం సేవ, ఆ తారతమ్యం అనమాట. అది డిఫరెన్షియేషన్. మనకి ఇష్టమైనటువంటి వాళ్ళు సేవ చేస్తాను అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారన్నమాట నీకు. మరి ఇంకేముంది? సత్కర్మాచరణం అంటే తారతమ్యం ఉండకూడదు అసలు. అవతల వాళ్ళలో ఉన్నటువంటివి వాళ్ళ గుణాలు, వాళ్ళ దోషాలు. గుణాలు ఉంటే దోషాలు ఉంటాయి. మన ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా సరే, మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో సరే ఎక్కడైనా సరే అవతల ఇతర వ్యక్తులు నువ్వు కాకుండా నీ చుట్టూ కనబడేటువంటి వాళ్ళలో వాళ్ళలో ఉన్నటువంటి దోషములను విమర్శించడం కానీ, ఆ దోషాల గురించి అసలు నువ్వు పట్టించుకోవడం కానీ అధికారం లేదు. నీకు భక్తి అనేటువంటి మార్గం నువ్వు వెళ్ళదలుచుకుంటే మాత్రం ఇతరులో ఉన్నటువంటివి దోషములు అనేటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఇతరులో ఉన్నటువంటి దోషాలు ఏమైనా చూసావంటే ఆ దోషం నీకు సంగం వల్ల అంటుకుంటుందని చెప్పారు. అదే హనుమన్ గారు చెప్పింది కూడా. సోరా అనేటువంటిది ఎలా అంటుకుంటుందంటే ఒకరికి వాళ్ళకి ఫిజికల్గా రాసుకుంటే అంటుకోదు. ఇతరులో ఉన్నటువంటి వాళ్ళని చెడును చూస్తే ఆ చెడుని గురించి ఆలోచిస్తుంటే ఆ చెక్మన్ నీలోకి అంటుకుంటుంది సోరా. అందుకని నీ ఫోకస్ అంతా ఎక్కడ ఉండాలంటే ఆ రూపంలో ఉన్నటువంటి అంతర్యామి అందు తప్ప వాళ్ళలో ఉన్నటువంటి గుణదోషాలు అనేటువంటి వాటిని లెక్కెట్టుకోవడం ఎందు ఉండకూడదు. అప్పుడే వీలవుతుంది. లేకపోతే సత్కర్మాచరణం కానే కాదు. వాళ్ళ ఎందు నీ ఆచరణ సత్కర్మాచరణ కాదు.